ఒక వ్యక్తిని ఆశీర్వాద కారణంగా చేయాలనుకున్నప్పుడు, ఒక వ్యక్తిని దీవెనల్లోకి నడిపించాలనుకున్నప్పుడు వింతైన అనుభవంలోకి తీసుకెళ్తాడు. ఆ అనుభవాన్ని ఇక్కడ మనకి పరిశుద్ధాత్మ దేవుడు సూచిస్తూ ఉన్నాడు. ఏంటంటే ఖాళీ చేయటం అనే అనుభవం. ఖాళీ ఖాళీ చేసే పనిని మొదలు పెడతాడు ఫస్ట్ దేవుడు. ఎప్పుడు వాళ్ళ పని నిరాటంకంగా సజావుగా సాగిపోయేది. కానీ ఊహించని విధంగా ఈసారి వాళ్ళ పనికి గొప్ప అడ్డుబండ ఏర్పడింది. ఏం జరిగిందో తెలియదు, బ్రేక్. దేవుని సమయం ఆసన్నమైనప్పుడు, దేవుని చిత్తము నెరవేర్చే కాలం ఆసన్నమైనప్పుడు, దేవుని సంకల్పాల్లోకి ఇక మనల్ని ప్రయాణం చేయించడానికి దేవుడు పూనుకున్నప్పుడు ఖాళీ అనుభవంలోనికి మనల్ని నడిపిస్తాడు, మన జీవితాన్ని నడిపిస్తాడు ఆయన. ఇది గుర్తుపట్టాలి. నువ్వు అంతకుముందు చేసే పనే, నీకు విస్తారంగా డబ్బు సంపాదించిన పని ఒక్కసారిగా ఖాళీ అయిపోయినట్టు అయిపోయింది. నీకు అర్థం కాదు. ఇప్పటి ముప్పటిగా పైసలు వచ్చిన ఇదేందిరా శూన్యంగా మారిపోయింది అనుకుంటావు నువ్వు. మంచి సీనియారిటీ ఉంటుంది, మంచి అనుభవం ఉంటుంది, చాలా చురుగ్గా ఉంటావు. కానీ బ్రేక్ ఏమీ ఉండదు, అంతా ఒట్టి చేతులు అన్నట్టుగా అయిపోయింది. నువ్వు చేసేటువంటి పనే రెగ్యులర్గా నువ్వు చేసేదే, దానిలో ఎలా లాభం తీయాలో నీకు తెలుసు, దాన్ని ఎలాగా నువ్వు డెవలప్ చేయాలో నీకు తెలుసు. ఇంకా చెప్పాలంటే నీ ఫీల్డ్కు చెంది సంబంధించి లేదా నీ పనితనపు జ్ఞానానికి సంబంధించి ఇతరులకు కూడా సలహాలు ఇవ్వగలిగేంత స్థాయి. చిత్రం ఏంటంటే నీకే ఏం అర్థం కాని అయోమయంలో పడ్డట్టు అయిపోయింది పరిస్థితి. ఖాళీ. జీవితంలో ఏ ఏ విషయాల్లో ఖాళీలు చేస్తాడో చూడండి ఆయన. బ్రతుకు తెరువు విషయంలో ఖాళీ. కొంతమంది పట్ల స్పెషల్గా ప్లాన్ ఉంటుంది ఆయనకి. మనమేం ప్రార్థన చేస్తుంటాం, నా వ్యాపారాన్ని దీవించు, నా ఉద్యోగాన్ని దీవించు, నా పనులను దీవించు, నా సంపాదనను దీవించు, నన్ను అలా దీవించు, నన్ను ఇలా దీవించు అని మనం ఎగబడి ఎగబడి ప్రార్థన చేస్తుంటాం. మనం చేసే కొద్దీ, ప్రార్థన చేసే కొద్దీ శూన్యం మిగులుతుంటుంది.
ఎందుకంటే నిజంగా నిన్ను ఆర్థికంగా దీవించి నీ ద్వారా ఆర్థిక పరంగా పరిచర్య చేయించుకోవాలని ఆయన అనుకుంటే తప్పకుండా అందులో నీకు అభివృద్ధిని చూపిస్తాడు, ప్రార్థనకు జవాబిస్తాడు ఆయన. ఇప్పుడు ఉదాహరణకి ఎస్తేరు పట్ల ప్లాన్ ఉంది. ఎస్తేరు ఒక యూదునికి భార్య అయి ఏదో యూదా జనాంగంలో ఒక స్త్రీగా జీవించడం ఆమె పట్ల దేవుని ఉద్దేశం కాదు. ఒక అన్యుడికి భార్య కావాలి. ఈమె ఇశ్రాయేలీయురాలు, కానీ ఒక అన్యుడికి భార్య కావాలి. ఈమె వెళ్ళి అన్యరాజు దగ్గర రాణి కావాలి. ప్లాన్ అది. తన జనాంగములో నుండి ప్రత్యేకపరిచి తీసుకెళ్ళి అన్యజనుల మధ్యలో పెట్టాడు. ఆ అంతఃపురంలో ఒక యూదుడు ఉండడు, ఒక యూదురాలు ఉండదు. రాజు దగ్గర నుంచి అక్కడున్న దాసదాసి జనాంగం మొత్తం అన్యులే. తన జాతి జనాంగం ఎవరు లేరు అక్కడ. బహుశా ఎస్తేరు అనుకోని ఉండొచ్చు, దేవా నన్ను అక్కడి నుంచి నా జనాంగం మధ్యలో నుండి తీసుకొచ్చి ఇక్కడేసావేంటి తండ్రి? నా వాళ్ళందరి నుంచి నన్ను ఎందుకు వేరు చేశావు? నా వారిని నాకు దూరం చేసి బంధు ప్రేమ విషయములో, ఆత్మీయుల ప్రేమ విషయములో, స్నేహితుల ప్రేమ విషయంలో నన్ను ఎందుకు ఖాళీ చేశావు? ఎస్తేరు ప్రశ్న. దానికి దేవుని సమాధానం మౌనం. పనుందులే. కొన్ని సంవత్సరాలు నువ్వు బంధువుల మధ్య ఉన్నావు, బంధు ప్రేమను పొందావు, స్నేహితుల మధ్య ఉన్నావు, స్నేహితుల ప్రేమ పొందావు, ఆత్మీయుల మధ్య ఉన్న వారి అనుబంధాన్ని అనుభవించావు, అయిపోయింది. ఇప్పుడు అక్కడి నుంచి నిన్ను ప్రత్యేకపరిచి నిన్ను స్పెషల్గా దీవించి నీ ద్వారా వారందరికీ కలగబోయే ప్రమాదము నుండి వారిని నేను కాపాడాలనుకుంటున్నాను. నువ్వు ఎవరైతే ఆత్మీయులు అన్నావో, ఎవరైతే బంధుజనావాళ్ళు అన్నావో, ఎవరైతే సన్నిహితులు అన్నావో, స్నేహితులు అన్నావో, వాళ్ళందరికీ ఒక పెద్ద ముప్పు రాబోతుంది, ఒక పెద్ద గండం రాబోతుంది. ముకుమ్మడిగా ఒక్కసారి వాళ్ళందరికీ మరణము తటస్థించబోతుంది. గనుక వారందరూ బ్రతుకున్నట్లు వారందరూ బ్రతుకున్నట్లు వారందరి క్షేమాన్ని కోరి నిన్ను వారి నుండి ఎడం చేసి కొంచెం నీకు దుఃఖాన్ని, బాధని, ఆవేదనని నేను కలిగించాను. తప్పదు నా కుమారి, అన్నీ దొరికే ఆ ప్రదేశంలో ఉండి ఎవరి మైండ్ ఏంటో తెలియదు, ఎవరి బుద్ధులు ఎలా ఉంటాయో తెలియదు, పూర్తిగా కొత్త మనుషులు, కొత్త వాతావరణం. అందులో తీసుకెళ్ళి నిన్ను నేను ఉంచాను. ఎందుకు అంటే నీతో నాకు పనుంది. ఇప్పటిదాకా వారి ప్రేమను పొందావు, ఇప్పుడు నువ్వే వాళ్ళని కాపాడాలి. కాబట్టి నీ ద్వారా నాకున్న ప్రణాళిక ఇది గనుక నేను నిన్ను ఇలాగ ప్రత్యేకించుకున్నాను. నీ ప్లేస్ ఇక్కడే, నువ్వు రాణివి కావాలి. ఈ ప్రభుత్వంలో రాజు, రాజు తర్వాత ప్రభుత్వాన్ని చలాయించేటువంటి శక్తి అధికారం నేను నీకే ఇవ్వాలి. నీ విషయంలో నా ఏర్పాటు అది, నా ప్లాన్ అది, నా ప్రణాళిక అది. చూడండి ఏమేమి ఖాళీ చేస్తాడో. నిన్ను దేవుడు స్పెషల్గా రెడీ చేయాలి అనుకుంటే, నిన్ను నిన్ను దేనికి దేనికి వాడాలనుకుంటాడో, డబ్బు పరంగా నీ నుండి దేవుడు సేవ చేయించుకోవాలనుకుంటే ఆర్థిక పరమైన ఆశీర్వాదాన్ని నీకు ఇచ్చి దానిలో నీకు నువ్వు అడిగే కొద్దీ నీకు ఇస్తా ఉంటాడు. నీకు ఎంత కావాలి పైసలు తీసుకో, పొందుకో. ఎందుకంటే నువ్వు సమృద్ధి గలవాడవై, సమృద్ధి గలదానివై నా బిడ్డల కొరకు, నా పరిశుద్ధుల కొరకు ఇదంతా కూడా నువ్వు వెచ్చించాలి, పరిచర్యలో నువ్వు సహకరించాలి. ఇది నీ పట్ల నాకున్న ప్లాన్. ఒక ప్రభుత్వ ఉద్యోగిగా నువ్వు ప్రయత్నం చేస్తావు అనుకో, నాకు జాబ్ రావాలి, లేదా ఫలానా హోదా రావాలి, ఫలానా మెట్టుకి ఎక్కాలి, నేను ఇది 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 పొందాలి, నేను డాక్టర్ అవ్వాలి, నేను కలెక్టర్ అవ్వాలి, నేను ఫలానా ఆఫీసర్ అవ్వాలి, ఏదో అవ్వాలి. నువ్వు దేవుని ముందు ఉంటావు. ఓకే, ఆ ఫీల్డ్లోనికి నిన్ను నుంచి అందులో నుంచి ఆయన తన సేవ చేయించుకోవాలనుకుంటే తప్పకుండా నీ ప్రార్థన వింటాడు, అందులో నువ్వు సక్సెస్ అవుతావు. ఇంకా చెప్పాలంటే ఒక మెట్టు నుంచి మరో మెట్టుకి, మరో మెట్టు నుంచి మరో మెట్టుకి టాప్ వన్లోకి వెళ్ళిపోతావు. నువ్వు టాప్ వన్లోకి తీసుకెళ్తాడు నిన్ను. నీ దమ్ము నువ్వు ఎంతవరకు వెళ్ళగోరితే అంతవరకు తీసుకెళ్తాడు. నువ్వు ప్రయత్నించాలే కానీ సఫలం చేసుకుంటా పోతాడు. నీ విషయమై ఆ ప్రణాళిక ఉంటే, నిన్ను ఆ ఫీల్డ్లో అలా వాడుకోవాలనుకుంటే, యోసేపును అలా బ్లెస్ చేయాలనుకున్నాడు, యోసేపును అలాగ తీసుకెళ్ళాడు. ఐగుప్తు రాజైన ఫరో దగ్గర ఒక ముఖ్య అధికారిగా చేసి పడేశాడు. ఉద్యోగాల కోసం ప్రార్థన చేయకండి అని మన అయ్య బోల్తే మేము ప్రార్థన చేస్తాం, డైలీ చేస్తాం. కష్టపడి చదవాలి, జాబ్ సంపాదించాలి. చెప్తాం కూడా అవసరమైతే పిల్లలకి, చదవండి, జాబ్ సంపాదించండి అని. ఉన్నతమైన ప్రదేశాల్లోకి, ఉన్నతమైన ప్లేసుల్లోనికి దేవుని పిల్లలందరూ ఎక్కాలి.
ఎందుకంటే ప్రభు కొరకే. ఆమేన్. చెప్పు గట్టిగా, ప్రభు కొరకే ఎక్కాలి. చదవాలి, చదువు అంతు చూడాలి, ఎందుకంటే ప్రభు కోసమే. ఓకే, మంచి వ్యాపారం ఏర్పాటు చేసావు, వర్ధిల్లాలి. ఎందుకోసం అంటే ప్రభు కోసమే వర్ధిల్లాలి. ఒక కంపెనీ స్థాపించావు, వర్ధిల్లాలి. మంచి కంపెనీ అయితే, మంచి సదుద్దేశం, సద్ మంచి పని అయితే వర్ధిల్లాలి. దిక్కుమాలిన పనులు చేసే కంపెనీలు కాదు, పరిశుద్ధులకు తగిన కంపెనీలు ఏర్పాటు చేస్తే వర్ధిల్లాలి. ఎందుకంటే నీ కంపెనీలో వందలాది మందికి, వేలాది మందికి జాబ్స్ ఇచ్చి నువ్వు అనేక మందికి ఫుడ్ ఏర్పాటు చేయాలి, నువ్వు పని కల్పించాలి. నువ్వు అక్కడ నీ దగ్గర వర్క్ చేసే వాళ్ళందరికీ ఒక క్రైస్తవుడుగా నువ్వు ఒక సాక్షిగా ఉండాలి. ఎవరెవరిని ఏ ఫీల్డ్లో దేవుడు ఎలా వాడుకోవాలనుకుంటాడో ఆయన చిత్త ప్రకారం ఆయన వాడుకొనున్నట్లు అందరినీ దేవునికి అప్పగిస్తా అప్పచెప్తా ఉంటాం మేము ప్రార్థనలో. Praise the Lord. బాగా వినండి. ఒకవేళ నీ పట్ల ఆ విధమైన ప్రణాళిక లేకుండా నిన్ను మరో రకంగా దేవుడు వాడుకోవాలనుకుంటే, ఇక నాకు ఉద్యోగాన్ని దీవించు ప్రభువా అంటే నువ్వు అడిగే కొద్దీ ఇంకా అది వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. నా వ్యాపారాన్ని దీవించు ప్రభువా అంటే నువ్వు అడిగే కొద్దీ వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకంటే మన అనుభవం అది. స్తోత్రం. నా పనిని దీవించు ప్రభువా అంటే అసలు దొరకకుండా మాయమైనట్టు అయిపోయింది. ఎందుకంటే ప్లాన్ వేరు, నీ మీద ప్రణాళిక వేరు, నీ ద్వారా దేవుడు జరిగించుకోవాలనుకుంటున్న పని వేరు, నువ్వు అడుగుతున్నది వేరు. కాళ్ల ముందున్నటువంటి చూపు చూసుకొని నువ్వు అడుగుతున్నావు, భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని దేవుడు కదులుతున్నాడు. ఈ అడుగు నుంచి నెక్స్ట్ అడుగే నువ్వు చూసుకుంటున్నావు, కానీ సంవత్సరాల తర్వాతి పరిస్థితులను ముందుగానే అంచనా వేసి నిన్ను రెడీ చేసుకుంటున్నాడు దేవుడు. హల్లెలూయా. మనం అనుకుంటాం, నా రోజులన్నీ వేస్ట్ అయిపోతున్నాయి, నా టైం అంతా వేస్ట్ అయిపోతుంది, నా జ్ఞానం అంతా వేస్ట్ అయిపోతుంది, నా నాలెడ్జ్ అంతా వేస్ట్ అయిపోతుంది, నా లైఫ్ అంతా వేస్ట్ అయిపోతుంది అని కొంతమందికి ఇన్నర్ ఫీలింగ్.
హల్లెలూయా. ఏమి కాదు, ఏమి కాదు. ప్రతి దానిని దేవుడు తనకు అనుకూలంగా వాడుకొనగలిగిన సమర్థుడాయన. నీ గెలుపుని ఆయన అనుకూలంగా వాడుకుంటాడు, నీ ఓటమిని కూడా ఆయన తనకు అనుకూలంగా వాడుకుంటాడు. నీవు సమృద్ధిగా పనిచేసిన దాన్ని ఆయన వాడుకుంటాడు, నువ్వు ఖాళీగా ఉన్నదాన్ని కూడా ఆయన తన పని కొరకు తన కొరకు వాడుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, నిరంతరం కలుగును గాక. ఆమెన్, ఆమెన్. అది సమస్తమును తనకు లోబరచుకొన జాలిన శక్తి గలవాడాయన, సమస్తమును తనకు అనుకూలంగా మార్చుకొన గలవాడాయన. ఇది అర్థం చేసుకుంటే సూపర్గా ఉంటుంది. కానీ కొన్నిసార్లు మనకు అర్థం కాక గజిబిజి గందరగోళం అయిపోతూ ఉంటాం. మళ్ళీ చెప్తున్నా, కాళ్ళ ముందు చూపే నువ్వు చూస్తావు, చాలా లాంగ్ సుదీర్ఘకాలం ఆలోచన దేవుడు చేస్తాడు, దేవుడు చూస్తాడు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న అనుభవాలన్నీ, ఈరోజు నువ్వు వినియోగిస్తున్న సమయం అంతా, ఈరోజు వట్టిగా అయిపోతుందన్న కాలమంతా ఎంత మాత్రం అలా కాదు. కొన్ని అనుభవాలకి, కొన్ని పాఠాలకి భవిష్యత్తులో ఈజీగా చెప్తానండి. దేవుని సేవలోకి వచ్చారు కొంతమంది తమ్ముళ్ళు, సేవ అందుబాటులోకి రాలా. తడవకు నా దగ్గరకు ఒకడు వస్తాడు, తడవకు ఒకడు వస్తుంటాడు. అన్నా నన్ను నిజంగా దేవుడు పిలిచాడా? పిలిస్తే మరి సేవ ఏదన్నా, ఆత్మలేయన్నా, ఏదన్నా పరిచర్య ఏదన్నా అనుకుంటూ వస్తాడు. నిజమే కదా, ఇతను నిజంగా దేవుడు పిలిస్తే పరిచర్య అప్పచెప్తాడు కదా అనిపిస్తుంది. నాకు అనిపించదు, నాకు అనిపించదు. ఇప్పుడు నీ ఫీలింగ్ ఏంది తమ్ముడు అంటాను నేను. కాదన్నా, సేవకు వచ్చాను కదా, ఖాళీగా ఉంటున్నాను కదా, బాధగా ఉంది. అప్పుడు నేను కూల్గా చేదు, ఒరే పిచ్చోడా, దేవుడు ఎందుకు ఇచ్చాడు అనుకుంటున్నావు? ఏంది దేవుడు నన్ను వాడుకోవట్లేదు నన్ను కూర్చొని ఆలోచించడానికి కాదు వెర్రోడా. ఈ ఖాళీ సమయం నీకు ఇప్పుడు ఇచ్చాడు, కొద్ది కాలం తర్వాత ఆయన నిన్ను వాడుకోవటం మొదలు పెడతాడు. వాడుకోవటం మొదలు పెట్టాడంటే నీకు ప్రార్థనలో ఆయన కలుసుకోవడానికి, వాక్య ధ్యానానికి కూడా ఖాళీ లేకుండా పరిగెత్తాల్సి వచ్చింది.
ఇక నువ్వు ఖాళీ ఉండవు. ఈరోజు ఇక్కడ, రేపు ఇంకో చోట, తర్వాత ఇంకో చోట తిరుగుతూనే ఉంటావు. ఈ ఖాళీ ఎందుకు ఇచ్చాడంటే ఖాళీ టైముని ఆయనకు సంబంధించిన సరుకంతా నింపుకోవటానికి. శుభ్రంగా తిని కాసేపు నిద్రపోయి కూర్చొని అసలు ఏంది నన్ను ఏంది దేవుడు అసలు ఏం వాడట్లా అనుకోమని కాదు. చదవరా నాయనా, ఇప్పుడు చదువు, తినో తినో, ఈ గంట గంట ఏ గంటని పోనీయొద్దు, తినో. రాత్రి పగలు రాత్రి పగలు రాత్రి పగలు దేవుని వాక్యాన్ని సమృద్ధిగా భుజించమని నీకు ఖాళీ టైం ఇచ్చాడు. రాత్రి పగలు రాత్రి పగలు గ్యాప్ లేకుండా ఆయనతో మాట్లాడుకో, ఆయనతో నడు, ఆయనతో వ్యవహరించు, ఆయనను కలుసుకోమని నీకు గ్యాప్ ఇచ్చాడు, ఎంటీ టైం ఇచ్చాడు. ఖాళీ సమయం. తెలివి తక్కువ వాళ్ళు దీన్ని వేస్ట్ చేసుకుంటారు. వివేకవంతులు ఈ గ్యాప్ నాకెందుకు ఇచ్చాడని అర్థం చేసుకుని ఆ గ్యాప్ని దేంతో ఫిల్ చేయాలో అలా ఫిల్ చేసుకుంటారు.